అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు మనకు rythu bharosa అంటే rythu bharosa కాకుండా rythu bharosa పేరైతే మార్చబోతున్నారండి. అన్నదాత సుఖీభవ అని రైతులందరికీ కూడా మనకు ఎకరా మనకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, రెండు వేల రూపాయలు. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి, అలాగే మనకు ఈ rythu bharosa అన్నదాత సుఖీభవ పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇంకా డబ్బులు అయితే పడతాయండి. ఇంకా మనకు చాలామందికి రైతులకు డబ్బులు జమ కావాలి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాకపోతే మీరు PM Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఒకసారి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. దీంతోపాటు మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు అనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇందులో మొదటి విడతగా పదివేల రూపాయలను వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.